హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి ఇంటి స్థలంతో అయితే వచ్చామండి. రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. రన్నింగ్ రోడ్డు లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి కూడా దాదాపుగా 5వ ప్లాటు 6వ ప్లాట్ మాత్రమే అవుతుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీ చూడండి. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అదర్స్ లాగా we don't beg for likes and shares. If you like our property video, please like us, encourage me. Thank you. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ గ్రావెల్ ఉన్నటువంటి ఈ సైటు మంచి కొలతలండి. 40.5 42.8 కొలతలతో 193 గజాలు. లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఇండిపెండెంట్ హౌస్ అనుకునే వారికి బెస్ట్ ఆప్షనల్. 30 ఫీట్ రోడ్డు, దీని ఆపోజిట్ రోడ్లో ముందున్నటువంటి రోడ్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నటువంటి లొకేషను. మంచి డెవలప్మెంట్ అండి. That surrounding అంతా కూడా మంచి ఆఫీషియల్స్ బై చేసినటువంటి ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. లైక్ డాక్టర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా బై చేసినటువంటి ప్రాపర్టీస్ ఎక్కువ. సో మంచి సూన్ డెవలప్మెంట్ బాగా ఉన్నటువంటి లొకేషను. రన్నింగ్ రోడ్ నుంచి 6th ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఇది 30 అడుగుల రోడ్డు. ఈ కనపడేటువంటిది వచ్చేసి చైత్ర హోమ్స్ అని రీసెంట్లీ ఇనాగ్రేట్ అయ్యి దాదాపుగా సోల్డ్ అవుట్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అది. రన్నింగ్ రోడ్నికి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు 193 గజాలు లేదా టుగెదర్గా 100 గజాల్లో హౌస్ కన్స్ట్రక్షన్ కోసం చూసేవారికి కూడా బెస్ట్ ఆప్షన్లు గల సైట్ అండి. 20 42.8 కొలతలతో వచ్చి ఈ రెండు హౌస్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు టుగెదర్గా. లేదు 200 గజాల లోపల కన్స్ట్రక్షన్ చేసుకోవాలి హౌస్ కోసం చూసేవారైతే మంచి ఆప్షన్లు. ఇది గజం 30,000 చెప్తున్నారండి. 29,000కైతే ఫైనల్గా వస్తుంది. డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఏరియా పరంగా మంచి డెవలప్మెంట్ లొకేషను. ఇది వచ్చేసి మనకి మంగళగిరి రోడ్డు వాసవి నగర్లో అయితే వస్తుందండి. ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి వారి అందరికీ కూడా Vasavi Nagar there is optional గల లొకేషన్ అండి. ఎందుకంటే సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ ఇది. దట్టు దగ్గరలో ఉన్నటువంటి కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఆ హాస్పిటల్స్కి కానీ, ఆటోనగర్ ట్రావెల్ చేసేవారికి, విజయవాడ ట్రావెల్ బేస్ చేసుకొని హైవే బేస్ చేసుకొని ట్రావెల్ చేసేవారికి, ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి వారికి మంచి ఆప్షనల్ గల లొకేషన్ ఇది వాసవి నగరు.
వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి సైట్ అండి. 30 అడుగుల రోడ్డు, మంచి కొలతలు, టుగెదర్గా 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా 193 గజాల్లో మంచి లావిష్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Direct party sale. More డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends.